అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ నటుడికి విషాదం, పోలీసులు అరెస్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రామాయణంలో రాక్షస పాత్ర పోషిస్తున్న నలభై ఐదేళ్ల థియేటర్ యాక్టర్ని ఒడిశాలోని గుంజాం జిల్లాలోని అరెస్టు చేశారు. వేదికపై పంది కడుపు చీల్చి మాంసాన్ని తినడంతో అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగడంతో సోమవారం అసెంబ్లీలో నిరసన వ్యక్తం చేశారు. ఈ ఘటనను అసెంబ్లీలో అధికార బీజేపీ సభ్యులు బాబు సింగ్, సనాతన్ బిజులి తీవ్రంగా ఖండించారు. నవంబర్ ఇరవై నాలుగున హింజిలి పోలీస్ స్టేషన్ పరిధిలోని రాలాబ్ గ్రామంలో జరిగిన నాటకంలో ఒక వ్యక్తి పంది కడుపును చీల్చినట్లు పోలీసులు గుర్తించారు. జంతువుల పట్ల క్రూరత్వం, వన్యప్రాణుల రక్షణ చట్టాన్ని ఉల్లంఘించినందుకు గాను అతడిని అరెస్టు చేశారు. ఈ ఘటనకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జంతు హక్కుల కార్యకర్తలు కూడా దీన్ని ఖండించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. థియేటర్లో పాములను ప్రదర్శించిన వ్యక్తులను కూడా మేము వెతుకుతున్నాము, వారిని కూడా త్వరలోనే అరెస్టు చేస్తాం అని Berhampur divisional forest officer Sunny Korar తెలిపారు. అయితే అరెస్ట్ అయిన ఆర్గనైజర్ పేరును మాత్రం ఆయన వెల్లడించలేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.